మనీ plant చెట్టు ఇది. ఈ ఒక్కొక్క ఆకులో మనం భోజనం చేయొచ్చు, అంతే ఆకులు వేసింది. యాక్చువల్గా మనీ plant అంటే చిన్న చిన్న ఆకులతోనే ఉంటుంది. ఇంత ఆకు పెరగాలంటే ఎవరి ఇంట్లోనైనా మనం పెరిగించవచ్చు అనమాట. ఇది చూసారా, మనం ఈ ఆకులు భోజనం చేయొచ్చు. ఒకటి కాదు, మొత్తం ఈ ఆకులన్నీ కూడా చాలా పెద్ద పెద్దవైనాయి. ఇది గాలికి చిరిగిపోవడం కూడా జరిగింది, కానీ ఇవన్నీ చాలా బాగున్నాయి. దీనికి ఒక ట్రిక్ ఉందండి. ఇంత పెద్ద ఆకులు కావాలి అనుకుంటే ఒక ట్రిక్. ఇది దీన్ని కింద ఉంచామన్నమాట. ఇది కుండీలో ఉంచినా పర్వాలేదు, మనం పెద్ద కొంచెం కొంచెం కుండీ పెట్టుకుని అందులో ఉంచుకున్నా పర్వాలేదు, కానీ ఇది కింద ఉంచాము. దీని మొదలు నార్మల్గా ఉంది. యాక్చువల్గా ఎవరింట్లోనైనా మనీ plant అంటే ఇగోండి ఈ ఆకులు, ఈ మాత్రం సైజు ఆకులు బాగా బలం ఉంటే పాకిస్తే అవుతుంది. కాస్తంత గాలి వెలుతురు తగులుతుంది కాబట్టి ఇది బాగా సైజు వచ్చింది. దీనికి ఇంత సైజు రావడానికి ముఖ్యమైన ట్రిక్ ఏంటంటే, ఈ చెట్టు పాకరడానికి మనం యాక్చువల్గా తీగలు కట్టి ఏదైనా తాడు కట్టి దాని మీద పాకిస్తాం. అలాగైతే ఈ చిన్నాకే వస్తుంది. ఇలాగే రావాలనుకుంటే ఇలాంటి గోడ వాల్ ఒకటి కావాలి. ఈ వాల్ని సపోర్ట్ చేసి దీనికి ఒకసారి అంటించిస్తే ఈ కింద స్టార్ట్ అయింది తక్కువ, ఈ కాండం చూసారు ఇలాగ పైకి పెరుగుతున్న కొద్ది బలమైంది. గోడకి సపోర్ట్ చేసి పాకించడం వల్ల అది వెళ్తా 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 కొంత దూరం వెళ్ళిన తర్వాత ఏర్లు కింద వైపు భూమికి మళ్ళీ డైరెక్ట్గా పెద్దవి ఏరు ఒకటి వేస్తుంది. ఒకటి రెండు ఏర్లు వేసుకుంటుంది. ఈ ఏర్లు దీని తాలూకు ఏర్లు చూసారా ఎంత వేసాయో. ఇదిగోండి ఇక్కడ ఒకటి పెట్టింది, ఇక్కడ ఒక ఏరు, రెండు వైపుల నుంచి రెండు వేర్లు వదిలి మర్రి చెట్టుకి ఊడల మాదిరిగా ఇది భూమిలోకి చొప్పించింది. ఇదిగోండి, ఆ విధంగా గోడకు సపోర్ట్ చేసి నాటడం వల్ల పెద్ద పెద్ద ఆకులతో మనీ plant చెట్టు చాలా ఆకర్షణీయంగా తయారవుతుంది అన్నమాట. అలాగే గోడకే కాకుండా మనం ఒక చెట్టుకు సపోర్ట్ చేసి కూడా దీన్ని ఇవ్వచ్చు అనమాట. ఇచ్చినప్పుడు కూడా అది పెద్ద పెద్ద ఆకులేసి వెళ్తుంది. అలాగే మనము చెట్టుకు సపోర్ట్ చేసి కూడా ఈ మనీ ప్లాంట్ని మనము పాకించినట్టయితే పెద్ద పెద్ద ఆకులు వేస్తుంది. చెట్టుకి ఇప్పుడు స్టార్టింగ్ స్టేజ్లో ఉంది, ఇది స్టార్టింగ్ స్టేజ్ ఈ విధంగా ఎక్కుతుంది. మీదకి పైకి వెళ్తున్న కొలది ఆకు సైజు పెరుగుద్ది. దానికి ముఖ్యమైన కారణం ఏంటంటే చెట్టుకు సపోర్ట్ చేసి పాకినప్పుడు ఆ చెట్టుకు కూడా దాని చిన్న వేర్లు కనిపిస్తున్నాయి చూసారా, ఆ వేర్లు చెట్టు నుండి కొంత బలాన్ని నీటిని తీసుకొని ఇవి ఇంత పెద్ద ఆకులు వేయడానికి ఉపయోగపడుతుంది అనమాట. ఇది ఒక చెట్టుకి పూర్తి స్థాయిలో కాకుండా కొంతవరకు పాకింది, ఇంకా పూర్తి స్థాయిలో పాకాల్సి ఉంది. దీనికి కూడా చూసారా ఎంత పెద్ద ఆకులు వేసిందో, ఇంకా పెద్ద సైజు ఆకులు పెరుగుద్ది. అలాగే చెట్టు ఎంత పొడవు ఉంటే అంత పొడవుని సపోర్ట్ చేసుకుంటా పెరుగుతుంది. ఇది మనీ ప్లాంట్కి పెద్ద పెద్ద ఆకులు రావడానికి ఉన్న ట్రిక్.